హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే mirchi chutney ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇది రోటీ పరోటాల్లోకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా జొన్న రొట్టెల్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదే చేశాను నేను మొన్న జొన్న రొట్టెలు రెసిపీలో. ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూపిస్తానండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులోకి ఆయిల్ అయితే ఎక్కువ పట్టదు కూడా. అలాగే మీడియం కారంలో ఉన్న పచ్చిమిర్చి వేసుకోండి. ఒక 10 పచ్చిమిర్చి వరకు వేసుకోవాలి. లైట్గా కారంగా ఉండాలి, మరీ ఎక్కువ కారం ఉంటే మళ్ళీ తినలేరు. మీరు తినే కారాన్ని బట్టి మీరు పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే ఇందులోకి ఒక 10 అయితే పచ్చిమిర్చి కట్ చేసి వేసి వేయించుకుంటున్నాను.
మహారాష్ట్ర.
మహారాష్ట్రలో ఎక్కువ చేస్తూ ఉంటారండి ఈ పచ్చడి. ఇందులో అయితే పల్లీలు వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, లేదంటే ఉత్తినే కూడా అలా తయారు చేసుకోవచ్చు. మనకి ఎలా కావాలంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవాళ అయితే నేను ఇందులో ఏమీ వేయట్లేదు, ఒక పచ్చిమిర్చి పచ్చడి మాత్రమే చేస్తున్నాను. ఇందులో పప్పులు అవి ఏమి వేయట్లేదు. మిరపకాయలు వేసాక వేగిన వెంటనే ఒక టమాటో ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇది లైట్గా వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువగా పేస్ట్లో ఏం వేగిపోక్కర్లేదు. టమాటాలు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకుందాము. ఒక కప్పు కొత్తిమీర వేసుకుందాము. ఇది వెంటనే వేగిపోతుంది కదా, ఇబ్బంది లేదు. వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, ఆ వేడికే వేగిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే దీనికి రుచికి సరిపడా సాల్ట్ కూడా కొద్దిగా వేసేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకోవాలి కలర్ కోసం. ఇవన్నీ కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేసుకోవచ్చండి, సరిపోతుంది ఆ వేడికి, వేగపోక్కర్లేదు. అలాగే కొద్దిగా చింతపండు అండి, చాలా కొంచెం చింతపండు కూడా వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుని కొంచెం చల్లారనివ్వాలి. ఇలా బాగా చల్లారిపోయిన తర్వాత మనం గ్రైండర్లో వేసేసుకోవడమే, బరకగా మిక్సీ పట్టేసుకోవడమే. కొంచెం కోర్స్ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నేను నువ్వులు వేసి పచ్చిమిర్చి పచ్చడి ఇంతకుముందు రెసిపీలో చేసానండి, ఒకసారి ఆ లింక్ ఇస్తాను, అది కూడా చూడండి. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది రోటీల్లోకి, చపాతీల్లోకి, ఎందులోకైనా సరే చాలా బాగుంటుందండి. ముఖ్యంగా జొన్న రొట్టెల్లోకి, జొన్న పరోటాలకి అయితే ఇదే బెస్ట్ కాంబినేషన్ అనమాట అండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చట్నీ అయితే చాలా ఈజీగానే అయిపోయింది కదండి, చిటికలో చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.